లక్నోలోని బ్రహ్మోస్ క్షిపణి ఉత్పత్తి కేంద్రం ప్రారంభం. లక్నోలో క్షిపణి ఉత్పత్తి అంటే బ్రహ్మోస్ క్షిపణి ఉత్పత్తి కేంద్రం ప్రారంభిస్తున్నారు. అది రక్షణ మంత్రి కూడా దీన్ని ధృవీకరించారన్నమాట. దాదాపుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం లక్నోలోని మూడు మూడు వందల రెండు వందల ఎకరాలు కేటాయించిందన్నమాట భూమిని. దాదాపు మూడు వందల కోట్ల వ్యయంతో BrahMos air space integrated and testing facility unit కూడా నెలకొల్పారు. రెండు వేల ఇరవై ఒకటిలో దీనికి పునాది రాయి పడగా మూడున్నరలోపు యూనిట్ పూర్తి చేశారు. బ్రహ్మోస్ ఒక ఆయుధం మాత్రమే కాదని ఇది భారత సాయుధ బలగాల శక్తి సందేశం అని రక్షణ రాజ్నాథ్ అన్నమాట. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత సైన్యం తన పరాక్రమం ప్రదర్శించిందని, భారత్ తన శక్తిని పాకిస్తాన్ సైనిక ప్రధాన కేంద్రం ఉన్న రావల్పిండిలోను మన బ్రహ్మోస్ గర్జించిందని, లక్నోలో ఏర్పాటు చేసిన బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి ఉత్పత్తి యూనిట్ ఆదివారం ఆయన ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ కేవలం సైనిక చర్య కాదని, ఉగ్రవాదంపై పోరులో భారత రాజకీయ సామాజిక వ్యూహాత్మక సంకల్పానికి నిదర్శనమని రాజ్నాథ్ చెప్పారన్నమాట. తాము పాకిస్తాన్ పౌరులను ఎప్పుడు లక్ష్యంగా చేసుకోలేదని, పాక్ మాత్రం భారత్లోని పౌ పౌర ప్రాంతం లక్ష్యంగా చేసుకోవడమే కాకుండా దేవాలయాలు, గురుద్వారాలు, చర్చిలపై దాడి చేయడానికి ప్రయత్నిస్తుందని అంటున్నారన్నమాట. ఆపరేషన్ సింధూర్ బ్రహ్మోస్ క్షిపణి పరాక్రమం ప్రపంచానికి తెలిసిందని, ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే దాని శక్తి గురించి పాకిస్తాన్ అడగాలని యోగి ఆదిత్యనాథ్ కూడా అన్నారు. లక్నోలో ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా యోగి మాట్లాడుతూ ఉగ్రవాదం అనేది కుక్క తోక లాంటిదని, దాన్ని సరిచేయాలంటే వారి సొంత భాషలోనే బదులివ్వాలని పేర్కొన్నారు. అసలు బాసు మునీరే, పాక్ ప్రధాని డమ్మీనే. ఎందుకంటే పాక్లో ప్రజాస్వామ్య ప్రభుత్వానికి పేరుకే అధికారం, పెత్తనమంతా ఆర్మీ చీఫ్దేనని మరోసారి రుజువైంది. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ స్వాగతించారు. ఇందుకు సహకరించిన ట్రంప్కు ఎక్స్లో కూడా కృతజ్ఞత చెప్పారు. కానీ మునీర్ మాత్రం ఎలాంటి ప్రకటన చేయలేదు. పైగా కాల్పుల విరమణ ప్రకటన గంటల వ్యవధిలోనే కాశ్మీర్లోకి డ్రోన్లు పంపి తన సందే ఉద్దేశాన్ని, సైన్యంపై అధికారాన్ని చాటుకున్నారు కూడా. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిది వరకు పాకిస్తాన్ అధికారం మొత్తం సైన్యం చేతిలో ఉండేది. ఆ ఏడాది జరిగిన ఎన్నికల్లో ఆర్మీ అండతో ఇమ్రాన్ ఖాన్ పార్టీ గెలిచి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. తొలుత దాన్ని అదుపాజ్ఞంలో లోబడి పనిచేసేలా రాను రాను జోక్యం మితిమీరడంతో ఎదురు తిరిగారు. ఈ క్రమంలో ఆర్మీ మళ్లీ పీపీపీ పాక్ ముస్లిం లీగ్కు మద్దతు ఇచ్చి రెండు వేల ఇరవై రెండులో ఆయన అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగింపజేశారు. అంటే రెండు వేల పద్దెనిమిదిలో వరకు పాకిస్తాను మొత్తం సైన్యం చేతిలో ఉండేది. కానీ అక్కడ ఇమ్రాన్ ఖాన్ గెలిచిన తర్వాత కొంతవరకు సైన్యం జోక్యం పెరగనివ్వలేదు. కానీ సైన్యం ఏం చేసింది, పీపీపీ పాక్ ముస్లిం మద్దతు ఇచ్చి ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై రెండులో అవిశ్వాస తీర్మానం తగ్గించి తొలగించింది అనమాట. ఆ తర్వాత షెహబాజ్ ప్రధానమంత్రి అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన పార్టీ గెలవడంతో తిరిగి ప్రధాని పగ్గాలు చేపట్టారు. అయితే ఇప్పుడు భారత యుద్ధ నేపథ్యంలో పాక్ ప్రభుత్వానికి ఆర్మీ తిరిగి తమ చేతిలో తీసుకునే దిశగా అడుగులు వేసే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారన్నమాట. ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ ఆర్మీ అక్కడ ప్రజాస్వామ్యంగా అదే మన షహబాజ్ షరీఫ్ని, ప్రధాని షహబాజ్ షరీఫ్ని కొద్దిగా వరకు ఇబ్బంది కలిగించవచ్చు. అక్కడ పాక్లో ప్రజాస్వామ్యం అంటారు కానీ పేరుకే, కానీ అక్కడ ఏమీ ఉండదు ప్రజాస్వామ్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ దేశంలోని మన మన దేశంపై యుద్ధం ప్రకటించారని చెప్పుకుంటున్నారు కదా, అక్కడ అక్కడ లోకలు నాయకులు ఒప్పుకుంటున్నారు, పుల్వామా మా పని అని కూడా చెప్తున్నారు. పాకిస్తాన్ యొక్క ఎట్టకేలకు అంగీకరించిన పాకిస్తాన్ అని జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడుల్లో తమకు సంబంధం లేదని నిర్ణయాలు బుకాయిస్తూ వస్తున్న పాకిస్తాన్ ఎట్టకేలకు నిజ నిజం అంగీకరించింది. పుల్వామాలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు నలభై మంది సిఆర్పి జవాన్లను బలి తీసుకున్న దాడి వెనుక తమ హస్తం ఉన్నట్లు ఆ దేశ air vice marshal, air force public relation director general Aurangzeb Ahmed స్పష్టం చేశారన్నమాట. ఔరంగజేబ్ అహ్మద్ ఒప్పించుకున్నారు. ఇతర సైనికులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. పాకిస్తాన్ గగనతలం భూభాగం జనవరం లేదా ప్రజలకు ఎలాంటి ముప్పు వాటిల్లినా సహించేది లేదని ప్రస్తుతం చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడమని, ప్రత్యర్థులను వదిలిపెట్టమని, మా దేశం ఖచ్చితంగా కాపాడుకుంటామని ఔరంగజేబ్ అహ్మద్ కూడా స్పష్టం చేశారు. అంటే ప్రజలకు మాకు ఉన్న నమ్మకం నిలబెట్టుకుంటాను, ఈ విషయంలో పుల్వామాలో నిరూపించుకున్నామని, మా తిరుగులేని ఎత్తుగడలు ఏమిటో చూపించామని, మా దక్షత, కార్యదక్షత, వ్యూహాత్మక చతురత ఎలాంటిదో తెలియజేశామని ఆ దేశ మీడియా సాక్షిగా అహ్మద్ చెప్పుకొచ్చారు. అందుకే ఈ విధంగా పుల్వామా దాడి పాకిస్తాన్ చేసిందని ఒప్పించుకున్నారు వాళ్ళు. ఎందుకంటే పుల్వామాతో తాము నిరూపించుకున్నామని, మా పాక్ సైన్యం శక్తి తిరుగులేని ఎత్తుగడలు ఏమిటో చూపించామని వాళ్ళు చెప్తున్నారు. పుల్వామా దాడి వెనక తమ పాత్ర ఉందని పాక్ బహిరంగ ఒప్పుకోవడం ఇదే తొలిసారి. పుల్వామా సిఆర్పి జవాన్ కాన్వాయ్ని జైషే మహమ్మద్ హమ్దర్ద్ దళ సభ్యుడు పేల్చేయడం తెలిసింది. తర్వాత పన్నెండు రోజులకు భారత వైమానిక దళం పాకిస్తాన్ బాలాకోట్ జైషే ఉగ్రవాద శిబిరాలను సర్జికల్ ద్వారా దాడులు చేసింది. అహ్మద్తో పాటు మీడియా సమావేశంలో పాల్గొన్న లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి తండ్రి సుల్తాన్ బహీరుద్దీన్ మహమ్మద్ అల్ ఖైదా సన్నిహిత సంబంధం ఉగ్రవాది కావడం విశేషం. వీళ్ళంతాను అక్కడ పాకిస్తాన్ హీరోలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.